మంచిర్యాల జిల్లా ఆర్డీవో శ్రీనివాసరావు చేసిన కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. అధికార పార్టీ ఎమ్మెల్యేకు మద్దతుగా ప్రభుత్వ అధికారి మాట్లాడడం కలకలం రేపుతోంది. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ ను ఉద్దేశిస్తూ ఆయనకు సపోర్టుగా మాట్లాడారు ఆర్డీఓ శ్రీనివాసరావు. చెన్నూరు నియోజకవర్గానికి వివేక్ ఎమ్మెల్యేగా ఉండడం అందరి అదృష్టమని తెలిపారు. దేవుడు కరుణిస్తే వివేక్ కు మంత్రి పదవి రావాలని, ఇందుకు సీఎం రేవంత్ రెడ్డి కూడా సహకరించాలంటూ వ్యాఖ్యానించారు. జిల్లా కలెక్టర్ అవకాశం ఇస్తే చెన్నూరు నియోజకవర్గానికి స్పెషల్ ఆఫీసర్గా పనిచేయాలంటూ తాను భావిస్తున్నానని తన మనసులోని మాట వెల్లడించారు ఆర్డీఓ శ్రీనివాసరావు.
శాసనసభ నియోజకవర్గంలో ఉండడం మనందరి అదృష్టం. ఎందుకంటే గౌరవ కలెక్టర్ గారు మూడు నియోజకవర్గాల నుంచి మీరు ఏ శాసనసభకు ఏ నియోజకవర్గానికి మీరు స్పెషల్ ఆఫీసర్గా ఉంటారంటే ఫస్ట్ నేను కోరుకునేది చెన్నూరు నియోజకవర్గమే కోరుకుంటున్నాను.
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు. ప్రేమ్ సాగర్, ఆర్డీఓ శ్రీనివాసరావు చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఆయనకు వివేక్ మద్దతుగా మాట్లాడడం కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఈ కామెంట్స్ ని ఎలా చూడొచ్చు? ఓవరాల్ గా అప్డేట్స్ ఏంటి?
రైట్ జాన్సన్ అని, చెన్నూరులో గత కొన్ని రోజులుగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన కేటాయింపుల్లో కొంత ఆరోపణలు వస్తున్నాయి. అక్కడ స్థానికంగా ఉన్న అధికార పార్టీకి సంబంధించిన నేతలపైన. రీసెంట్ గా ఓ వ్యక్తి తనకు ఇందిరమ్మ ఇల్లు రాలేదని ఆత్మహత్యత్నానికి కూడా ప్రయత్నించిన పరిస్థితి చూసాం. సో ఈ మొత్తం పరిస్థితుల్లో అధికారులతో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఈ కేటాయింపు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు ఏ విధంగా తీసుకెళ్తున్నాం, కొంత అపోహలు ఉన్నాయి. దానిపైన చర్చించడానికి జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వివేక్ వెంకటస్వామితో పాటు పలువురు అధికారులు కూడా ఉన్నారు. సో ఈ అధికారులు ఉన్న టైంలో ఆర్డీఓ శ్రీనివాసరావు కొంత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలన్నీ కూడా చాలా చర్చనీయాంశంగా మారాయి. వివేక్ వెంకటస్వామి చెన్నూరు నియోజకవర్గంలో ఉండడం ఆయన ఇక్కడ చేసుకున్న ప్రజల అదృష్టం అని చెప్పి చెప్పారు. దాంతో పాటు త్వరలో దేవుడు కరుణిస్తే ఆయనకు మంచి పొజిషన్ వస్తుంది అన్నది కూడా మరో వ్యాఖ్యలు చేశారు. దాంతో పాటు జిల్లా కలెక్టర్ జిల్లాలో ఉన్న 3 నియోజకవర్గాల్లో ఏదైనా కేటాయిస్తే ఇన్ఛార్జ్ గా తను చెన్నూరుకు రావాలని కోరుకున్నారు.
Okay
సో ఇవన్నీ కూడా ప్రస్తుతం దుమారాలు ఎత్తున ఒక కాంగ్రెస్ కార్యకర్తలాగా జిల్లా ఆఫీసర్ వివరించడం పట్ల సర్వత్రా విమర్శలు అయితే వస్తున్నాయి.
okay right, thank you Prem Sagar.